నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం. గూడూరు పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్ నందుగల నారాయణ కళాశాల స్కూల్లో బుధవారం విద్యార్థులకు, సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. నారాయణ విద్యా సంస్థల హెచ్ఆర్ విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఈ వైద్య శిబిరంలో నారాయణ మెడికల్ కళాశాలలకు చెందిన జనరల్ ఫిజిషియన్, చిన్నపిల్లల దంత వైద్య నిపుణులు, కంటి వైద్య నిపుణులు, దంత వైద్య నిపుణులు పాల్గొని విద్యార్థులకు, సిబ్బందికి వివిధ రకాల వ్యాధులకు సంబంధించిన పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఆర్ మస్తానయ్య మాట్లాడుతూ విద్యార్థులకు ఆరోగ్య పరిరక్షణపై అవగాహన అవసరమన్నారు. నారాయణ విద్యా సంస్థల హెచ్ఆర్ విభాగం ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వైద్య శిబిరాలు నిర్వహించి విద్యార్థులకు, సంస్థలో పనిచేసే అధ్యాపకులకు, ఉపాధ్యాయులు, సిబ్బందికి వివిధ రకాల పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నామన్నారు. అవసరమైన వారికి నారాయణ మెడికల్ కళాశాల మరియు వైద్యశాలలో చికిత్సలు అందజేస్తున్నామన్నారు. విద్యార్థులకు ఆరోగ్య నియమాలపై అవగాహన కల్పించడమే కాకుండా వైద్య పరీక్షలు నిర్వహించి సలహాలు, సూచనలు ఇస్తున్నామన్నారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను వారి తల్లిదండ్రులకు తెలియజేసి అవసరమైన చికిత్సలు నిర్వహిస్తున్నామన్నారు. నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి సూచనల మేరకు విద్యార్థులకు వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. వివిధ విభాగాలకు చెందిన నిష్ణాతులైన వైద్య నిపుణులు ఈ వైద్య శిబిరంలో పాల్గొని విద్యార్థులకు, అధ్యాపకులకు, సిబ్బందికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య సమస్యలపై అవగాహన పెంపొందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాలల ప్రిన్సిపాల్, ఏజీఎంలు, డీజీఎంలు, హెచ్ఆర్ సుభాష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే, బాగానే ఉంది.